Hi, welcome back to my channel. Bigg బాస్లో అయితే నిన్న పోపు కోసం జరిగిన రచ్చ మామూలుగా లేదు. అసలు సంజన గారు బయటకు వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి కావాలని చేస్తున్నట్లయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే వాంటెడ్గా చేస్తున్నారు తను. ఎప్పుడైతే తను స్టేజ్ మీదకి వెళ్ళి లోపలికి వచ్చిందో అప్పుడు దొంగతనాలు వద్దని చెప్పారు. దొంగతనాలు చేస్తే బోర్డేస్తాము అని చెప్తే అక్కడ నుంచి కంటెంట్ ఎలా ఇవ్వాలని మరి ఆలోచించి నిన్న హౌస్లో జరిగిన రచ్చ చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. తనూజాతో ఏదైతే చేస్తుందో అదైతే మొత్తం తప్పు. సంజన గారిది చాలా మొత్తం మిస్టేక్ ఉంది. తనూజ కరెక్ట్గానే ఉంది అక్కడ, కానీ ఒక పాయింట్ ఒకటి ఉంది. ఫ్లోరా గారి దగ్గరకు వచ్చి సంజన ఇట్లా కాఫీ కప్ తీసుకొని నేను కడుగుతా అంటే తను ఏమందంటే ఫ్లోరా స్లేవ్ అయిపోయింది సంజనాకి అన్నట్టు, బానిస అయిపోయింది అన్నట్టు అక్కడ ఒక పదం వాడింది. అదొక్కటైతే తప్పు తనూజది, మిగతాదంతా కరెక్టే. ఎవరికి వాళ్ళు ఏంటంటే సంజనాకి ఫుడ్ అంటే ఇష్టం, తనకు కొంచెం అంటే ఇప్పుడు ఫైవ్ మంత్స్ బేబీ నోజ్ డెలివరీ అయింది కదా, ఫైవ్ మంత్స్ బేబీ నోజ్లెస్ వచ్చింది కాబట్టి తనకు ఆ ఫీలింగ్స్ ఉంటాయంట. సో ఏదో ఒకటి తినాలని. సో అయినా కానీ ఎవరికి వాళ్ళు అడ్జస్ట్ అయి చేస్తున్నా కానీ తను నిన్న హౌస్లో హౌస్లో చేసిన రచ్చ అయితే అస్సలు కరెక్ట్ కాదు. ఎవరికి వాళ్ళని డిమాండ్ చేస్తుంది, ఎవరన్నా ఏదన్నా ఇవ్వకపోతే వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకుంటుంది, ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటుంది. తనూజ ఆల్రెడీ ఆమెకి కాఫీ ఇది మొత్తం సీజన్ మొత్తం సాక్రిఫైస్ చేస్తేనే twenty five percent charge battery అనేది ఛార్జ్ పెరిగేసి తను లోపలికి వచ్చింది. అలాంటప్పుడు ఆ గ్రాటిట్యూడ్ మనం కొంచెమన్నా ఉంచుకోకుండా హౌస్లోకి రాగానే కావాలని తనూజ రెచ్చగొట్టి గొడవ పెట్టి ఇదంతా చేస్తుంది. దీనికి తోడు ఇమాన్యుయల్ సపోర్ట్ చేస్తున్నాడు. వాళ్ళ మమ్మీ మమ్మీ అంటాడు. ఓకే, తినే దగ్గర ఫుడ్ దగ్గర గొడవ పడద్దమ్మా, ఫుడ్ దగ్గర పడ గొడవ పడద్దమ్మా అని ఇదంతా ఓకే. కానీ అక్కడ రేషన్ ఏంటంటే వాళ్ళకి లిమిటెడ్గా వస్తుంది. అదే ఎవరికి వాళ్ళే one week one week one week ఏమో రేషన్ వస్తుందేమో. సో వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు అది అడ్జస్ట్ చేసుకుంటారు కదా, రేపటికి ఏంటి, ఇప్పుడు ఏంటి, రేపు ఎంత వండుకోవాలని. సో ఇవన్నీ చూసుకొని క్యాలిక్యులేట్ చేస్తారు. సో అసలు నిన్న ఇష్యూ ఏం జరిగిందంటే సంజన గారికి ఎల్లిపాయ ఎల్లుల్లి కారం కావాలి అని అడిగారు. అడిగితే తను మీ మానిటర్ని అడగండి అంటే ఫస్ట్ కెప్టెన్ని అడిగారు. డిమాన్ పవన్ అడిగినప్పుడు సరే అండి మీకు వెల్లుల్లి కారం, నాకు వెల్లుల్లి కారం కావాలి చేసిస్తారా అంటే అప్పుడు డిమాన్ పవన్ మంచిగా నీట్గా క్లియర్గా చెప్పాడు. ఇప్పుడైతే ఏదో దోశ చపాతీ ఏదో ఉంది, దానికి కర్రీ ఉంది, అది తినేసేయండి. మీకు ఎల్లిపాయ కారం కావాలంటే మేము ఆఫ్టర్నూన్ చేసిస్తాం, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు తినలేదు కాబట్టి మేము తినలేదు, ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, మేము ఆఫ్టర్నూన్ అయితే మీకు చేసిస్తాం, ఇప్పటికైతే ఇది తినండి అన్నారు. తర్వాత ఇంకా ఇదే విషయం ఓకే అన్నారు. సరే ఓకే అనేసి మానిటర్ దగ్గరికి వెళ్ళి నాకు ఒక పోపు కావా పోపు కావాలి అని అడిగితే ఓకే అండి మీరు పోపు చేయించుకోండి అన్నట్టు చెప్పేశారు. ఇక్కడికి కిచెన్ దగ్గరికి సంజన వచ్చేసి ఏం చేశారు, ఆల్రెడీ దివ్య వంట వండుతుంది కదా, సో వండుతున్నప్పుడు తను ఒకటి పెనం పెట్టుకొని చేసుకుందాము ఈ టైప్లో అనుకొని పెట్టుకున్నారు. మీరు దివ్య అడిగారు ఏంటండి అంటే నేను పోపు చేసుకుంటున్నా అంటే మానిటర్ని అడిగారా అన్నట్లు ఇంకా అక్కడ కన్వర్జేషన్ మొదలవుతుంది అనమాట. మీ అన్నప్పుడు మీకు ఏదైనా కావాలంటే చెప్పండి నేను నేను చేసి ఇస్తాను అనేది ఈ టైప్లో జరుగుతుంది. అక్కడ వాళ్ళు కూడా దివ్యని దివ్య కూడా ఏమనలేదు, అటు తనుజ ఏమనలేదు, ఓకే అన్నా చేసుకోవడానికి వచ్చారు, కాకపోతే నేను శ్రీజతో చేయించుకుంటా అన్నారు. శ్రీజ వద్దు నేనే చేస్తాను అన్నట్టు తనుజ ఇంకా అన్నది. అన్నప్పుడు తను ఎవరో ఒకరు చేయించుకోవచ్చు కదా. సో ఏంటి అంటే ఇక్కడ సంజనాకి ఎవరికి వాళ్ళు చెప్పేలా చేస్తున్నారు. ఆల్రెడీ పోపు అంటే పోపు చేయించుకోమన్నారు, తను ఆమెమో తను నేను శ్రీజతో చేయించుకుంటా వద్దు ఇక్కడ ఎవరో ఒకరు చేస్తారు, దివ్య చేస్తుంది తనుజ చేస్తుంది అని కన్వర్జేషన్ వచ్చింది. సో నాకు నేను అడిగినప్పుడు ఏం చేయట్లేదు ఏంటంటే తనకు ఒకటి కావాలి, ఏదన్నా కావాలి అంటే తనకు అప్పుడే కావాలి, అప్పుడు డిమాండింగ్గా ఉంటుంది. చేసి పెట్టకపోతే ఫుడ్ దగ్గర ఇట్లా చేస్తారని రచ్చ రచ్చ చేసి హేట్ చేసింది. చిన్న పోపు కోసం ఇంత చేస్తారా, చిన్న పోపు కోసం ఇంత చేస్తారా, ఇన్ని ప్యాకెట్లు ఉన్నాయని తీసి చూపించి ఏడవటం రచ్చ చేయటం ఇదంతా చేసింది. సంజన కొంచెం ఏంటంటే కావాలని చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఫుడ్ దగ్గర చేస్తేనే హైలైట్ అవుతుంది, కొంచెం సింపతి వస్తుంది, ఓ ఏమైనా ఫుడ్ తినేవ్వట్లేదు అన్నట్టు జనాలు అనుకుంటారని నా ఫీల్ అయిపోతుంది. కాకపోతే మనం చూసే వాళ్ళకి లైవ్లో ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా. డీమాన్ పవన్ అక్కడ క్లారిటీగా చెప్పాడు, తనుజ క్లారిటీగా చెప్పింది, అక్కడ దివ్య కూడా మీకు ఎక్స్ట్రా స్పైసీ కావాలంటే యాడ్ చేసి ఇస్తానండి నాకు చెప్పండి అంటే తను అన్నది. ఎవరికి వాళ్ళే బాగానే చెప్తున్నారు. కాకపోతే సంజన గారు ఏదో కావాలని మీరు నన్ను నా కోసం అంటే ఇట్లా చేస్తారు, డిమాండ్ చేస్తారు. ఇంకోటి కొన్ని లైవ్లో కూడా ఉంది, తనకి తనుజాకి యారగెన్స్ పొగరు ఈ టైపులో అన్నది, తనకు నచ్చిందే జరగాలి, చిన్న ఫుడ్ కోసం ఇలా చేస్తారా, ఏం బిహేవియర్ ఏం బిహేవియర్ అని ఇవన్నీ అసలు నచ్చలేదు. కొన్ని కొన్ని వర్డ్స్ కూడా నేను బ్యాడ్గా వాడినట్టుంది, చీపు మెంటాలిటీ అమ్మాయి అన్నట్టు తనుజ అనేసింది సంజన. ఇవన్నీ అసలు కరెక్ట్ కాదు. ఆవిడ ఎందుకు బయటకు వెళ్ళి వచ్చిన దాకా ఒక వేలో గుడ్డు దొంగతనం ఇవన్నీ కామెడీ చేసింది. ఇప్పుడు అదే వర్కౌట్ అవ్వకపోతే ఈ సీన్ క్రియేట్ చేసి ఇంత హైలైట్ చేసి తనుజతో గొడవ పడుతుంది. అదే తన కోసం ఏదో ఒక సాక్రిఫైస్ అయితే చేసినప్పుడు గ్రాటిట్యూడ్ చూపించకుండా తనుజతో గొడవ పడటం అనేది నాకు కరెక్ట్గా అనిపించట్లేదు. కొన్ని వర్డ్స్ వదిలేసేస్తుంది తను సంజన గారు. సో అదొకటైతే తను గేమ్ స్ట్రాటజీనో తెలియదు, కావాలని రెచ్చిపోతుందో తెలియదు. తనే అన్న తనే అన్నది మళ్ళీ నైటు ఇమాన్యువల్తో మాట్లాడుతున్నా, నేను కొంచెం ఎక్కువ అరిచేసినట్టున్నాను కదా ఈరోజు అంటే, అవునమ్మా ఎక్కువ అరిచేసిన, రచ్చ రచ్చ చేసిన, అసలుకి కంటెంట్ బాగా ఇచ్చిన అన్నట్టు వాళ్ళు ఇంకా అనుకుంటారనమాట. అయినా కానీ ఈ టైప్లో జరిగింది. ఇంకోటి ఏంటంటే తనకే ఇచ్చారనమాట ఫుడ్ మానిటర్. ఇంకోటి ఏంటి అంటే డీమాన్ పవన్ ఇంక ఇదంతా కాదు అని తనకే ఇచ్చాడు ఫుడ్ మానిటర్. ఇంకప్పటి నుంచి ఆ కిచెన్ దగ్గర ఉండి తనకు నచ్చింది వండుకోవచ్చు, తినొచ్చు అని ఫీల్ అయిపోతుంది. ఇదంతా సీన్ క్రియేట్ చేసింది నాకు తెలిసి ఫుడ్ మానిటర్ తనకు కావాలని చెప్పలేక ఇలా గొడవ చేసి తనకు కావాలి కాబట్టి సంపాదించుకుందని నా ఫీలింగ్. ఎందుకంటే తనకి ఫుడ్ కావాలంటే ప్రతిదీ ఏదైనా కావాలంటే తనకి ఎక్కువ తినాలనిపిస్తుంది, తొందరగా ఆకలిస్తుంది కాబట్టి ఇక తనూజని అడగటం వీళ్ళని అడగటం ఎందుకులే అని నేనే ఫుడ్ మానిటర్గా ఉంటే సరిపోతుంది అన్నట్టు ఇదంతా క్రియేట్ చేసింది. ఇంకా డీమాన్ పవన్ ఏంటి, ఇక తనకి ఇస్తేనే తనకు ఆ బాధ తెలుస్తుంది అన్నట్టు తనకి ఇచ్చారు. అంత హ్యాపీగా వండుతుంది, మంచిగా ఎంజాయ్ చేసింది. నైట్ ఫుడ్ తిన్నప్పుడు నేను చూసినప్పుడు నైట్ గుసగుసలు నైట్ జరిగిన ఆ ఎపిసోడ్ నేను చూసినప్పుడు అనిపించింది మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేస్తుంది అని అనిపించింది. ఎందుకంటే తన చేతిలోనే ఉంది కాబట్టి ఇంకా రేషన్ మానిటర్ అంటే తన చేతిలోనే ఉంటుంది, ఏం చేయాలన్నా తను అడగాలి, ఏం చేయాలి. ఇంకిప్పుడు దానికోసమే ఇదంతా చేసిందని నాకు అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. సంజన ఓకే గేమ్స్ ఆడుతుంది ఇంతవరకు ఓకే, కానీ కొన్ని ఇలాంటివి చేయటం ఈ చీప్ ట్రిక్స్ అన్నీ ప్లే చేస్తుందని నాకు అనిపిస్తుంది. సంజన అయితే బ్యాడ్ అనిపించింది నిన్న జరిగిన దాంట్లో. తనుజ అయితే టూ గుడ్ అనిపించింది. ఒక చిన్న మాట ఫ్లోరా దగ్గర అది నోరు జారినప్పుడు, సంజన ఫ్లోరా ఇష్యూలో నోరు జారినప్పుడు అది కొంచెం మంచిగా అనిపించలేదు, మిగతా అంతా ఓకే ఉంది. సంజన అయితే ఈ రకం బిహేవ్ చేయటం, ఎవరి మీద పడితే వాళ్ళ మీద అరవటం, ఇది చేయటం, డిమాండింగ్ చేయటం, ఏదేదో స్టేట్మెంట్లు ఇచ్చేస్తుంది. మేము ఆంటీలమా, మేము మమ్మీలమా, ఆంటీలమా అన్నట్టు డీమాన్ పవన్తో కూడా ఒక ఇష్యూ వచ్చినప్పుడు అక్కడ కూడా ఇంతే అనేసిస్తుంది. సో తన నోటికి కొంచెం అదుపు లేదు, అంటే ఎవరు ఏమనట్లేదు, నాగార్జున గారు కూడా ఏమనట్లేదు. ఎవ్రీ వీక్ వచ్చి చిన్న చిన్న దొంగతనాలు అంటే నేను నాటీగా చేస్తున్నాను సార్, నాటీగా చేస్తున్నాను సార్ అంటే అది నాటీగా చేయట్లేదు. తన రివెంజ్ ఖచ్చితంగా తన రివెంజ్ తీర్చుకునే పనిలోనే ఇవన్నీ చేస్తుంది. ఎవరైతే తనకి ఫస్ట్ నెగిటివ్గా మాట్లాడతారో, నెగిటివ్గా ఏదన్నా అంటారో వాళ్ళ మీద ఆ రోజు రివెంజ్ తీర్చుకొని వాళ్ళని ఏదో ఒకటి అనేసిస్తుంది. తనకు అనుకున్నది సాధిస్తుంది మొత్తానికి.